హాయ్ అండి, welcome to my channel. మీకు ఒక ఫన్నీ ఫన్నీ వీడియో చూపిస్తానండి, చూడండి అందరూ మిస్ కాకండి. ఈ వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. తీసుకో హాసిని. ముఖంలో ఎక్స్ప్రెషన్స్ చూడండి హాసిని.
లేదండి.
తీసుకో హాసిని, డబ్బును తీసుకో. త్రీ మినిట్స్ తీసుకో, జల్దీ తీసుకో హాసిని. ఇస్తలేడా కన్నయ్య అన్న?
ఇగో ఇగో ఇగో
హాసిని తీసుకో దబ్బున.
ఇగో తీసుకో. అరే తీసుకున్నది తీసుకున్నది.
దాని ముఖం చూడరా ఎట్లా చేస్తుంది.
సిద్ధమా?
హాసిని అడుగు, అన్నయ్యని అడుగు ప్లీజ్, కన్నయ్య అన్న అడుగు, ఇస్తాడు.
వాళ్ళ అంగుల
ఇస్తలేడా హాసిని? ఇంట్లో ఏదైనా ఉందంటేనే వస్తుంది ఇంట్లోకి, లేకపోతే రాదు ఈ అమ్మాయి.
తెంపేస్తుంది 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 నిజం.
అగో చూడండి ఎట్లా చేస్తుందో. రోజు మా వాడు గంట ఆడుకుంటాడు ఆ పిల్లతోని.
కింద పెట్టమ్మా, కింద పెట్టు, కింద పెట్టి ఆడబెట్టు. అదించానా? తీసుకో తీసుకో
హాసిని తీసుకో, ఇగో.
తీసుకో తీసుకోవే, తీసుకోపో, అది తీసుకో.
ఏయ్
అమ్మ తీసుకుంటుంది.
ఇయ్యో ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా? ఏది?
పెద్దదే కావాలంటుందిరా.
మూసుకొని కూర్చోపో.
హాసిని ఏయ్ కొట్టకున్నా కానీ కొట్టినట్టే యాక్టింగ్ చేస్తుంది హాసిని.
కింద పెట్టు, కింద పెట్టు, అలా పెట్టు, అలా పెట్టు. నేను
ఆశ ఆశ పెట్టకరా, ఇచ్చే తినేస్తుంది కదా.
కొరికి పడేసింది.
తినేసింది, తినేసింది.
గుంజుకో హాసిని, గుంజుకో
గుంజుకాసిని, గుంజుకాసిని, గుంజు.
హాసిని, తిను, కొరుకు, దబ్బున కొరుకు. నవ్వు మాత్రం రాదు, ఎంత సతాయించినా కానీ నవ్వు రాదు, ఏడుపు రాదు. పెట్టరా, ఆశ పెట్టకు, ఇచ్చే ఇక.
ఇది కావాలా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అమ్మాయితో ఎంత జోక్ వస్తుంది, రోజు డైలీ వస్తుంది మా ఇంటికి.
ఇది కావాలా? తీసుకో, తీసుకో, తీసుకో.
మేము టిఫిన్ తినే టైంకి వచ్చేస్తుందండి ఈమె.
ఏది తీసుకుంటావు? అది కాదు, తీసుకుంటా అంటే అది
Please like, share, subscribe.
తీసుకో.